యేసయ్య నామమున మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథముల నుండి కీర్తన గ్రంథము ఎనభై తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. Psalms eighty nine verse twenty two. కీర్తన ఎనభై తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనం. ఏ శత్రువును అతని మీద జయము నందడు, దోషకారులు అతన్ని బాధపరచరు. అండర్లైన్ చేసుకోండి, వాక్యం నోట్ చేసుకోనండి. కీర్తన ఎనభై తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనం. ఏ శత్రువును అతని మీద జయము నందడు. మీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఏ శత్రువు నీ మీద జయము పొందడు అంటే దాని అర్థం ఏంటంటే నీవు శత్రువు మీద జయము పొందుతావు. దేవునికి మహిమ కలుగునుగాక. నన్ను చాలా టార్గెట్ చేశారు పలానా వ్యక్తి. కొంతమంది శత్రువు అంటే వాడు ఏదో పెద్ద యుద్ధంగా వచ్చినట్టు కత్తులు పట్టుకుని వచ్చేవాడు కాదు. నోటి మాటలు కూడా, అంటే బైబిల్లో ఒక చోట ఉంది, వారి నోటిలో వారి నాలుక మీద కత్తులు వలె ఉన్నాయంటాడు. వారి నోటిలో కత్తులు ఉన్నాయంటాడు. ఒక్కొక్కరు మాటలు మనతోనే ఉంటారు, మన కుటుంబంలోనే ఉంటారు, మనకే శత్రువులుగా ఉంటారు. పైకి మనతో కలిసి భోజనం చేస్తారు, మనతో కలిసి పండుకుంటారు, ప్రయాణాలు చేస్తారు, నడుస్తారు. కానీ శత్రుత్వం అనేది లోపల ఉంటుంది. సమయం వచ్చినప్పుడు నిన్ను అణిచివేయాలి, సమయం వచ్చినప్పుడు నిన్ను నీకు అపాయం కలగజేయాలి, సమయం వస్తే నువ్వు లేకుండా పోవాలని కోరుకునే మనసు శత్రువుది. ఆ శత్రువులో అపవాది ఆత్మ ఉంటుంది. బహుశా ఇంట్లో ఉన్నారా, ఆఫీసులో ఉన్నారనుకుంటున్నావో, లేకపోతే ఫ్యాకల్టీలో ఉన్నారనుకుంటున్నావో, లేకపోతే నీ ఉన్నటువంటి స్ట్రీట్లో, లేకపోతే అపార్ట్మెంట్స్లో, కాలనీలో, పట్టణంలో, దేశంలో ఎక్కడ ఏ శత్రుత్వం నీ కొరకు పెద్ద ప్రణాళికలు చేస్తున్నా దేవుని వాగ్దానం ఏంటంటే నీకు విరోధముగా రూపించబడింది ఏ ఆయుధము వర్ధిల్లదు.